ఎండాకాలం స్టార్ట్ అయింది అంటే మన అన్ని రకాల పూల మొక్కలకి కొన్ని కొన్ని పురుగులు అనేవి రావడం జరుగుతూ ఉంటాయి. చాలా లైట్గా వస్తాయి ఆ పురుగులు. ఆ పురుగుల్ని మనం పట్టించుకోకుండా అలానే వదిలేసినట్లయితే మన మొక్కలు మొత్తానికి టోటల్గా స్ప్రెడ్ అవ్వడం జరుగుతాయి. సో అలా స్ప్రెడ్ అయ్యి మొక్క అంతా కూడా కొలాప్స్ అయిపోవడం జరిగిద్ది. ఈ మొక్క కొలాప్స్ అవ్వకుండా ఏదైతే చాలా చిన్న చిన్న పురుగులు మన మొక్కలకి అటాక్ అవ్వడం జరుగుతాయో, ఇలాగా మీరు ఏదైతే ఇక్కడ వీడియోలో చూస్తున్నారో, సో ఆకుల మీద లైట్గా బ్లాక్ బ్లాక్ మచ్చలు రావడము, సో చిన్న చిన్న వైట్ పురుగులు లాంటివి కనిపించడం, ఇవి చూడడానికి పురుగుల్లా ఉండవు. అవి ఇంకా పెరిగే కొద్దీ మిలీబగ్స్ టైప్ రావడం జరుగుతుంది. ఏదో ఒక డస్ట్ లాగా అటాక్ అవ్వడం, చూడడానికి డస్ట్ అని మనం అనుకుంటాము, బట్ అవి చాలా మొక్కని పూర్తిగా కొలాప్స్ చేసే విధంగా పురుగుల్లా మారడం జరుగుతాయి. సో అలాంటి పురుగుల నుంచి మన మొక్కల్ని ఎలా కాపాడాలి అనేది ఈరోజు టాపిక్. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ప్రెజెంట్ అయితే అందరి దగ్గర ఏవైతే మొక్కలు ఉన్నాయో అటువంటి మొక్కలన్నిటికీ కూడా ఈ టైప్ ఆఫ్ పురుగులు అనేవి అటాక్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. సో వాటిని ఈజీగా మనము ఒక హోమ్ రెమెడీతో తొలగించుకోవచ్చు. ప్రీవియస్ వీడియోస్లో కూడా ఆ హోమ్ రెమెడీ గురించి మనం షేర్ చేస్తున్నాము. ఎప్పుడైతే మనకి ఈ టైప్ ఆఫ్ మిల్లీ బగ్స్ కానివ్వండి, పేనుబంక, ఆకుల మీద నల్లటి మచ్చలు, తెల్లటి మచ్చలు, ఆకుల ఫంగస్, కొమ్మ యొక్క ఫంగస్ అలాంటివన్నీ వచ్చినప్పుడు ఈ ఒక్క చిన్న ఇంగ్రీడియంట్తో మనం అన్నీ తొలగించుకోవచ్చు. ఓకేనా? సో ప్రీవియస్ వీడియోస్లో దాని గురించి డీటెయిల్డ్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే ఇలాంటివన్నీ అటాక్ అవుతాయో వీటన్నిటినీ కూడా మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. సో కొత్త ఫర్టిలైజర్స్ అండ్ కొత్త పెస్టిసైడ్స్ అనేవి ఇచ్చే ప్రాసెస్లో ఇదైతే చాలా చాలా ఇంపార్టెంట్. సో దీన్ని మనం మిస్ చేసినట్లయితే ఇటువంటి పురుగుల్ని మన మొక్కల మీద ఇంకా ఇంకా ఎక్కువగా ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఓకేనా? సో ఆ పెస్టిసైడ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది టోటల్ ప్రాసెస్ మనం చూసేసుకుందాము. సో దానికన్నా ముందు మీరు వీడియోస్ని చూస్తున్నప్పుడు లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఏదైతే మీరు పెస్టిసైడ్ గురించి కానివ్వండి, ఫర్టిలైజర్స్ గురించి, కొన్ని కషాయాల గురించి తెలుసుకుంటూ ఉంటారో వాటి నుంచి డీటెయిల్స్ అనేవి మీరు తీసుకోగలుగుతారు. అండ్ చాలా చాలా ఈజీగా మొక్కల్ని గ్రోత్ చేసుకోవడం జరుగుతూ ఉండేది. సరేనా? సో ఆ పెస్టిసైడ్ని స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి మన వీడియోస్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సరేనా? సో లేట్ చేయకుండా ఆ ఫర్టిలైజర్ ఏంటో చూసుకుందాము. దాని తర్వాత మన మొక్కల మధ్య ఏవైతే కొన్ని కొన్ని చిన్న చిన్న పురుగులు అటాక్ అయి ఉన్నాయో వాటిని ఎలా తొలగించాలి అండ్ టోటల్గా తొలగిపోయే విధంగా ఈ వీడియోలో ఉండడం జరుగుతుంది. ఒక్క వాష్లోనే మనం తొలగించుకోవచ్చు. సరేనా? సో ఆ రెమెడీ ఏందో చూసుకుందాము రండి.
సో ఫర్టిలైజర్ వచ్చేసి ఇదండి, కుంకుడుకాయలు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కుంకుడుకాయలు వచ్చేసి నాలుగు నాలుగు కుంకుడుకాయల్ని తీసేసుకున్నాము. దంచేసుకొని ఉంటాం కదా, సో ఇలా దంచేసుకొని హాట్ వాటర్లో నానబెట్టండి. మనమే హాట్ వాటర్లో నానబెట్టుకోవడం వల్ల ఇన్స్టెంట్గా మనకి రసం అనేది రెడీ అయిపోతుంది. చల్లని వాటర్లో నానబెట్టాలి అంటే అవి నానే వాటికి చాలా టైం పట్టిద్ది, ఆ రసం రావడం కూడా కష్టం అవుతుంది. అందుకనేసి జస్ట్ ఒక పావు లీటర్ ఆఫ్ వాటర్లో ఈ నాలుగు కుంకుడుకాయల్ని వేసేసి నానబెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనకు కావాల్సింది పసుపు. సో హోమ్ మేడ్ పసుపు అండి, ఆర్గానిక్గా మనం పసుపు కొమ్ములతో ప్రిపేర్ చేస్తాం కదా, సో ఆ పసుపుని మీరు తీసేసుకోండి. ఈ రెండు ఇంగ్రీడియంట్స్తో మనము ఈరోజు మన మొక్కలకి ఏవైతే ఎండాకాలం వచ్చిన తర్వాత పురుగులు అనేవి పట్టాయో అండ్ ఆకు ఫంగస్ కానివ్వండి, బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా జాయిన్ అవ్వడం అటు అటువన్నిటిని కూడా మనం తొలగించుకేసుకోవచ్చు. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి నార్మల్ వాటర్. ఇప్పుడు ఇందులో ఎంత రసం వచ్చిద్దో అంత రసం పూర్తిగా పిండేసేయండి. నేను షవర్ టైప్ ఇస్తున్నాను, దీనిలో స్ట్రెయిన్ చేయాల్సిన అవసరం లేదు. షవర్ టైప్ కాకుండా మీరు ఏదైతే బాటిల్లో వేసేసి పిచికారీ రూపంలో ఇస్తున్నట్లయితే అప్పుడు ఇందులో ఉండే టోటల్ వేస్టేజెస్ అనేది స్ట్రెయిన్ చేసుకోవాలి. ప్రెజెంట్ అయితే మనం పూర్తిగా మొక్కలు అనేవి షవర్ టైప్లో ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల రిజల్ట్ అనేది చాలా చాలా మంచిగా ఉండిద్దండి. ఎక్కడైతే చిన్న చిన్న ఆకులు, చిన్న చిన్న బడ్స్, చిన్న చిన్న స్టెమ్స్కి కూడా మనం పిచికారీ చేసినప్పుడు వాటర్ అనేది తగలదో, మనం షవర్ ప్రాసెస్ చేసినప్పుడు టోటల్గా ఆ వాటర్ మొత్తం కూడా ఆ మొక్క భాగం మొత్తానికి కూడా చేరడం జరిగిద్ది. సో ఇక్కడ వచ్చేసి ఒక ten litres of water normal water తీసేసుకున్నాను. తీసేసుకొని ఇది మొత్తం కూడా సో వన్స్ మనం ఇలా ప్రిపేర్ చేసేసుకుంటే ఇందులో ఉన్న రసం మొత్తం కూడా రెడీ అయిపోయిద్ది. సో ఇలా స్ట్రెయిన్ చేసేసుకోండి. సో ఈ వేస్టేజెస్ని మనం తీసేసుకుంటున్నాము. నార్మల్గా ఇందులో షవర్ ప్రాసెస్ అనుకున్నాం కాబట్టి వేసేసిన నో ప్రాబ్లం. తర్వాత రెండు టీ స్పూన్స్ పసుపు అనేది యాడ్ చేస్తున్నాము.
సో టూ టీ స్పూన్స్ పసుపు. సో ఇది మన మొక్కలకి మిల్లీబగ్స్ కానివ్వండి, పేనుబంక, ఆకు ముడతలు, ఆకుల మీద నల్లటి అండ్ తెల్లటి మచ్చలు, ఏవైతే దోమలు ఉంటాయో వా వాటికి, సాయిల్ భాగంలో పట్టే ఫంగస్కి, బ్యాడ్ బ్యాక్టీరియాకి, వాటన్నిటికీ కూడా చాలా చాలా మంచిగా వర్క్ అవుతుంది. విత్ ఇన్ వన్ వాష్లోనే మనం ఎప్పుడైతే షవర్ ప్రాసెస్లో కానివ్వండి, పిచికారీ ప్రాసెస్లో కానివ్వండి చేస్తామో ఆ ఒక్క టైంకే పూర్తిగా మన మొక్కల నుంచి పెస్ట్ అనేది తగ్గిపోవడం జరుగుతూ ఉండిద్ది. ఓకేనా? సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి టోటల్గా వైట్ కలర్లో పెస్ట్లు అండ్ నల్ల నల్లటి మచ్చలు అనేవి స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. వీటి మొత్తాన్ని కూడా ఇప్పుడు ఇది స్టార్టింగ్ స్టేజ్. ఈ స్టేజ్లోనే ఈ ఫర్టిలైజర్ ఇచ్చేసి మన హ్యాండ్స్తోనే, మనము ఎటువంటి గార్డెనింగ్ టూల్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. మన హ్యాండ్సే మన గార్డెన్కి ఒక పెద్ద ఆయుధాలు. ఓకేనా? సో ఇలా మనం హ్యాండ్స్తో పూర్తిగా రఫ్ చేసేసి చేసుకున్నట్లయితే ఈజీగా పురుగులు అనేవి తొలగిపోవడం జరుగుతూ ఉండిద్ది. ఓకేనా? సో ఇలా నేను వీడియోలో చూపిస్తున్న ప్రాసెస్లో మీరు చేయండి. అండ్ మీరు ఇక్కడే చూడొచ్చు, ఇక్కడ ఏవైతే మనకి నల్లటి మచ్చలు వచ్చేసి ఆకులు నల్లగా మారిపోయాయో ఇప్పుడు ఎంత షైనీ లుక్ని ఇస్తున్నాయో. ఓకేనా? సో ఈ బర్డ్స్ మీద కొంచెం పురుగులు ఉన్నాయి, వాటిని కూడా మనం తొలగించేసుకుందాము. ఇలాగా వన్ వాష్లోనే మనం తీసేసుకోవచ్చు. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే. పూర్తిగా మొక్క మొత్తం కూడా పెస్ట్లు అనేవి అటాక్ అయిపోయి ఒక్క వాష్లోనే పోవాలి అంటే కుదరదండి. ఈ టైప్లో ఉన్నప్పుడు మాత్రమే ఒక్క వాష్లో పోతుంది. ఫర్దర్గా ఒక టూ త్రీ టైమ్స్ అనేవి మీరు షవర్ ప్రాసెస్ చేసుకున్నట్లయితే, ఇక్కడ షవర్ ప్రాసెస్ చేసుకున్నట్లయితే ఓకేనా, పూర్తిగా తొలగిపోవడం జరుగుతూ ఉండేది. చూసారా? ఇప్పుడు మీ కళ్ళ ముందే మనకి ఏవైతే స్టార్టింగ్ మీరు చూసారో ఇప్పుడు చూడండి ఎంత అద్భుతంగా మనము పూర్తిగా తొలగించుకోగలిగాము. ఇందులో ఉండే చేదునెస్ మన మొక్కల దరిదాపులకు కూడా మళ్ళీ పెస్ట్లు అనేవి జాయిన్ అవ్వకుండా చూస్తుంది. సరేనా? చూసారు కదండి, మీరు ఈ వీడియోలోనే ఒక్క లీటర్ ఆఫ్ వాటర్తోనే షవరింగ్ ప్రాసెస్, పిచికారీ ప్రాసెస్ కూడా కాదు, షవరింగ్ ప్రాసెస్తో ఎటువంటి గార్డెనింగ్ టూల్స్ లేకుండా మనం పూర్తిగా తొలగించుకోవడం జరిగింది. స్టార్టింగ్ మీరు వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే ఇప్పుడు మీకు టోటల్ ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. సరేనా? ఇలాగా మనకి ఇక్కడ కూడా ఈ చెట్టుకి కూడా కొంచెం అటాక్ అవ్వడం జరిగింది. సో ఇలాగా ఇక్కడ కూడా కొంచెం తొలగించేసుకుందాం మనము.
టోటల్గా ఇప్పుడు మనం ఒక fifteen to twenty litres of water అనేది ప్రిపేర్ చేసాము. ఈ పెస్టిసైడ్ అన్ని మొక్కలకి ఇచ్చేస్తానండి. ఓన్లీ అటాక్ అయిన మొక్కలకనే కాదు, అన్ని మొక్కలకి ఇచ్చేస్తాను. సో మనం ఇలా పెస్టిసైడ్ ప్రిపేర్ చేసేసుకున్నప్పుడు అన్ని మొక్కలకి ఇచ్చేసుకున్నట్లయితే ఫర్దర్గా ఎటువంటి మిలీబగ్స్, పేనుబంక, ఇతర కీటకాలు అనేవి మన మొక్కలకి అటాక్ అవ్వకుండా ఉంటాయి. సో ఇక్కడ చూసారు కదా, ఇవి కూడా ఇవి గుడ్లు పెట్టే ప్రాసెస్ ఇది. ఇది మనం ఇలానే ఉంచేసామనుకోండి పూర్తిగా ఇది అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో హ్యాండ్తో తీసేసేయండి. చూసారా, ఇలా మనం హ్యాండ్స్తో తొలగించుకున్నట్లయితే మన మొక్కలకు ఎటువంటి పెస్ట్ అనేది ఎప్పటికీ కూడా రాదండి. మనం జస్ట్ పై పైన చల్లేసుకోవడం, కొన్ని టూల్స్ని వినియోగించుకొని చేసేయడం, అలా కాకుండా ఈ ప్రాసెస్ చేయండి. సో నేను స్టార్టింగ్ మన ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు స్టార్టింగ్లో సేమ్ ఫర్టిలైజర్ చూపించాను, దానికి మంచి రెస్పాన్స్ అనేది కూడా వచ్చింది, చాలా మంచిగా యూస్ఫుల్ అయ్యింది. అండ్ ఇటువంటి హోమ్ రెమెడీస్ అనేవి చాలా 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 ఇంపార్టెంట్ అండి మన మొక్కలకి. చూసారా, అండ్ ఒక షైనీ లుక్ అనేది కూడా మన మొక్కల్లో రావడం జరుగుతుంది. ఈవినింగ్ టైమ్స్లోనే మనం షవర్ ప్రాసెస్ చేయాలి. మనం అంటే పూర్తిగా మొక్కని కదిలిస్తాం కాబట్టి మార్నింగ్ ఎండ టైంలో చేసినట్లయితే సో వాటి యొక్క వేరు భాగం కానివ్వండి, సమ్ స్టెమ్స్ కానివ్వండి ఢీలా పడిపోవడం జరుగుతూ ఉంటాయి. సో అలా కాకుండా ఈవినింగ్ టైమ్స్లోనే పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఇవ్వాలి మీరు, సరేనా? సో అన్ని మొక్కలకి మనము వేసేసుకుందాము. వీడియో అనేది లెంత్ అవుతుంది అని అనుకోవద్దు, బట్ మనం రిజల్ట్ అనేది చూడాలి కదా, ఓకేనా? సో బర్డ్స్ చూసారా ఎంత అందంగా ఉన్నాయో, అన్నీ మనకి టుమారోకి వచ్చే బర్డ్స్. అండ్ టోటల్గా టోటల్గా మనకి ఆ వన్ వాష్లోనే మనం పూర్తిగా తొలగించేసుకుంటున్నాము. వాటి యొక్క ఘాటునెస్ మొక్కల్ని కొలాప్స్ చేసే పురుగులను దరిదాపుల్లోకి రాకుండా చేస్తుంది, సరేనా? సో ఇలానే మనం అన్ని మొక్కలకి షవర్ ప్రాసెస్లో ఈ ఘాటైన ఫర్టిలైజర్ ఇచ్చేసుకుందాము, ఓకేనా? సో ఫ్లేవర్స్ని చూడండి, ఫైనల్గా ఫ్లేవర్స్ని చూపించేస్తాను. అండ్ చాలామంది గులాబీ మొక్కల గురించి అడుగుతున్నారు, చూసారా ఎంత అద్భుతంగా ఫ్లవర్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయో. ఈవెన్ మీరు గులాబీ మొక్కలకి కూడా సేమ్ ఫర్టిలైజర్ అనేది, పెస్టిసైడ్ అనేది ఇవ్వచ్చు. అన్ని అన్ని రకాల మొక్కలకి ఇచ్చేసేయండి. ఎటువంటి అంటే డౌట్స్ అనేవి పెట్టుకోవద్దు, ఫలానా మొక్కలకే ఇవ్వాలి, ఫలానా మొక్కలకే ఇవ్వాలి అనేసి. సో ఈ మొక్కకి ఇవ్వు.
అన్ని రకాలు మీరు ఏమైతే మొక్కల్ని పెంచుతున్నారో సో ఆ మొక్కలన్నిటికీ కూడా ఈ పెస్టిసైడ్ని ఇచ్చేసేయండి. ఈవెన్ మనం ఏమైతే కషాయాలు, ద్రావణాలు ప్రిపేర్ చేసి ఇస్తున్నామో అన్ అవన్నీ కూడా అన్ని రకాల మొక్కలకి ఇచ్చేసేయచ్చండి. సరేనా? సో ఇలాగా మనం షవర్ ప్రాసెస్ కంటిన్యూ చేసేసుకుందాము. అండ్ ఫైనల్గా ఫ్లేవర్స్ చూసేసుకోండి, చూడండి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఓకేనా? సో కుంకుమ కలర్ మందారం. సో మీరు ఇది మొత్తం షవర్ ప్రాసెస్ చేసేస్తూ ఉండండి. ఇంకా పింక్ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా పింక్. అండ్ టుమారోకి వైట్ ఫ్లేవర్స్ ఎన్ని వచ్చాయో చూసారా? సో ఇవన్నీ కూడా మనకి టుమారోకి రెడీ అవ్వడం జరుగుతాయి. అండ్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. అండ్ ఫర్దర్గా ఇటు సైడ్ వచ్చేసి మొత్తం షవర్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. షవర్ ప్రాసెస్ అయితే ఆపును, ఎందుకంటే మనము ఇంకా టైం నైట్ అవుతుంది కాబట్టి మనం ఇప్పుడే షవర్ ప్రాసెస్ పూర్తిగా చేసేసుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు ఇక్కడ పింక్ కలర్ ఫ్లవర్స్ చూడొచ్చు. అండ్ వైట్ చాలా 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 హైట్కి ఎదిగి ఎదిగిపోయాయి ఈ వైట్. అండ్ గులాబీ మొ పువ్వులు అండ్ పింక్ ఫ్లేవర్ చూసారా, మనకి చాలా బర్డ్స్ ఉన్నాయి. మనం ఈ స్టేజ్లో వదిలేసామనుకోండి, మీరు స్టార్టింగ్ ఇక్కడ చూసిన స్టేజ్లో వదిలేసారనుకోండి, ఆ బర్డ్స్ అనేవి రాలిపోవడం జరుగుతాయి. అందుకనేసి నేను ఇప్పుడే ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో చూసారా ఫ్లేవర్ ఎంత అద్భుతంగా ఉందో. సో పింక్ ఫ్లేవర్ మీకు ఈ ఫ్లేవర్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ కలర్స్ చేంజ్ అయ్యే ఫ్లేవర్స్ ఇవన్నీ కూడా ఇదిగోండి మనకి బర్డ్స్ ఇక్కడ. అండ్ ఆ లుక్ అనేది మీరు చూడొచ్చు. ఓకేనా? సో ఇక్కడ కూడా సేమ్ ఫ్లేవర్. అండ్ ఫైనల్గా పింక్ ఫ్లేవర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి కనకాంబరాలు. టోటల్గా చాలా చాలా కనకాంబరాలు ఉన్నాయి. అండ్ ఇది మొత్తం షవర్ ప్రాసెస్ కూడా అయిపోయింది. సరేనా? సో అటు సైడ్ ఉన్న మొక్కలకి కూడా మనం షవర్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేసుకుందాము. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా మీకు ఏమైనా గార్డెనింగ్కి రిలేటెడ్ డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఇలాగే మీకు ఆన్సర్ చేయడం జరుగుతుంది. అండ్ మీరు ఈ వీడియోలో చూశారు కదా ఎంత ఈజీగా మనము తొలగించేసుకున్నాము. సో ఇలానే ఉంటాయండి మనం చెప్పే ఏదైతే నేను మీకు చెప్తున్నానో ఆర్గానిక్ ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, కషాయాలు అవన్నీ కూడా ఇలానే ఇన్స్టెంట్గా మీకు రిజల్ట్ అనేవి చూపించడం జరుగుతుంది. అదేవిధంగా హెల్తీగా బుషీగా ఉండడం కూడా జరుగుతాయి. ఓకేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోస్ని లైక్ చేయండి అబ్బా. సో మీరు లైక్ చేస్తేనే ఫర్దర్గా నాకు మీ దగ్గర నుంచి మోటివేషన్ అంటే ఒక సపోర్ట్ అనేది నాకు లభిస్తుంది. ఇలాంటి ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అనేవి మీకు ఈజీగా అవైలబుల్లో దొరకాలి అంటే మీరు మన ఛానల్ని సపోర్ట్ చేయాలి, అదేవిధంగా నన్ను కూడా సపోర్ట్ చేయాలి. ఓకేనా? సో మీరు సపోర్ట్ చేస్తారు కదా, సో నాకు తెలుసు. సో మళ్ళీ కలుద్దాం.